సింధూర పెళ్లి విషయంలో పరిస్థితులు మొత్తం ఒక్కసారిగా చేజారిపోతున్నాయి అని తనే ఒక షాకింగ్ నిర్ణయం తీసుకుంటుంది. ఏదైతే అది అయ్యింది, చంటి గురించి ముందు మామయ్యకి చెప్పేద్దాము అని కేశవ దగ్గరికి వెళ్తుంది. చంటి ఏమో కంగారు పడుతూ ఉంటాడు, ఏం చెప్తుందో ఏంటో అన్నట్టుగా. చంటి వర్షన్ ఏంటి, చంచలమ్మ గారు ఏం చెప్తే అది, ఆమె పొరుగు పోకూడదు, ఆమె మాట నిలబడాలి, కౌశిక్కి సింధూరాకి పెళ్లి జరగాలన్నట్టు అనుకుంటూ ఉంటాడు. కానీ ఇంకా చంటి చెప్తే వినేలా లేడు అని కేశవ దగ్గరికి వెళ్ళి జరిగింది మొత్తం చెప్పేస్తుంది సింధూర. నేను చాలా ఇబ్బందులో ఉన్నాను మామయ్య గారు, ఏం చేయాలో నాకైతే అర్థం కావడం లేదు అని చెప్పి చంటి ఏ పరిస్థితిలో తన మెడలో తాళి కట్టాడో అది మొత్తం వివరించేస్తుంది చక్రం బాబాయ్ ముందే. అయితే కేశవ ఆ తాళిని చూపించి సింధూర తనకు జరిగింది మొత్తం చెప్పడంతో ఒక్కసారిగా షాక్లోకి వెళ్ళిపోతాడు. ఎందుకంటే కేశవకి ఇప్పుడు పరిస్థితులు ఏం మంచిగా లేవు. ఓవైపు సత్యవతి హాస్పిటల్లో ఉంది, తన కన్న కొడుకు ఎవరో తెలియదు, ఈ చంచలం మేము కౌశిక్ని దత్తత తీసుకుంటానంటుంది, సింధూరాకి పెళ్ళి ఇష్టం లేదని, చంటి నా మెళ్ళ తాళి కట్టున్నాడని, ఇప్పుడు నేను ఏం చేయాలో మీరే చెప్పండి, ఈ పెద్ద ప్రమాదం నుంచి ఈ ఇబ్బంది నుంచి నన్ను మీరు కాపాడండి అంటూ సింధూర కేశవ దగ్గర తన బాధ అంతా చెప్పుకుంటుంది. మరి ఏం జరగబోతుందో కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.